Hello guys, welcome to our channel. This is Teja. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji గారు. నమస్తే సార్.
నమస్తే.
సో నిన్న లోక్సభలో ఇద్దరు దొంగలు దొంగ ప్రవేశం చేసి ఒక పాయిజన్ గ్యాస్ లేకపోతే నార్మల్ గ్యాస్ తెలియదు. సో గ్యాస్ అయితే మాత్రం స్ప్రెడ్ చేసినట్టు తెలుస్తుంది. సో కొంతమంది ఎంపీలు కూడా వాళ్ళిద్దరిని కొట్టడం మనం చూసాం. అసలు ఏం జరిగింది, ఆ లోపలికి ఎలా ప్రవేశించారు?
యాక్చువల్గా ఇది నిన్న మనం చెప్పుకున్నాం. యాక్చువల్గా ఈరోజు ఇంకొన్ని విషయాలు బయటకు వచ్చాయి, దాని గురించి చెప్పుకుందాం. ముఖ్యంగా ఈ వీళ్ళు వదిలిన గ్యాస్ అయితే ఉందో అది పౌడర్, అది యాక్చువల్గా పౌడర్లో నుంచి గ్యాస్ లాగా బయటకు వచ్చింది. సో అది ఏంటి, అది పాయిజనస్సా కాదా, అసలు ఎలా అక్కడికి తీసుకురాగలిగారు, అది ఎక్కడ కొన్నారు, అసలు వీళ్ళని ఎవరు ఇక్కడికి పంపించారు? ఎందుకంటే ఎంపీల రికమెండేషన్ లేకుండా, ఎంపీల పాసులు ఇవ్వకుండా ఎవరు కూడా లోపలికి వెళ్ళడానికి లేదు. ఎవరో ఒక ఎంపీ ఇవ్వాలన్నమాట గ్యాలరీ అనేది. రెండోది ఏంటంటే పార్లమెంటు సెషన్స్ నడుస్తున్నప్పుడు ఇంకా సెక్యూరిటీ టైట్గా ఉంటుంది. మామూలుగా 5 అంచెల వ్యవస్థ ఉంటుంది. నేను ఒక 4-5 ఏళ్లకు ముందు నేను ఒక 2 days ఢిల్లీలో పార్లమెంట్కి వెళ్ళాను, ఓల్డ్ పార్లమెంట్ అప్పుడు. ఇప్పుడు నేను ఒక ఎంపీ ద్వారానే వెళ్ళాను. అసలు వాళ్ళు జోబిలో ఉండే కర్చీప్ను కూడా అలో చేయలేదు. మా ఫ్రెండ్ దగ్గర దువ్వెన ఉంటే దాన్ని కూడా తీసేశారు. అంత మెటికులస్గా చెక్ చేస్తారు. 5 అంచెల భద్రతా వ్యవస్థ ఉంటుందన్నమాట. దాని తర్వాత ఏంటంటే లోపలికి పోయినాక గ్యాలరీలో కూర్చున్నాక కూడా మనం ఫ్రీగా కాళ్ళు చాపుకుంటే కూడా అక్కడ ఉన్న సెక్యూరిటీ లేదు, ముందుకు జరుపుకోండి కాళ్ళు అని చెప్తుంటాడు. అంటే మన కదలికల్ని కూడా వాళ్ళు అబ్జర్వ్ చేస్తుంటారు అనమాట, అంత ఇదిగా ఉంటుంది. సో అటువంటిది వీళ్ళు ఇద్దరు కుర్రవాళ్ళు లోపలికి వెళ్ళి గ్యాలరీ వరకు వెళ్ళిపోయి గ్యాలరీలో కూర్చొని గ్యాలరీ నుంచి దాదాపు 10 అడుగుల కిందికి దూకి ఆ షూలో వీళ్ళు పెట్టుకొని చిన్న కంటైనర్ ఉంటుంది, ఆ కంటైనర్లో ఈ గ్యాస్ ఉంది, దాన్ని వదలగానే అది ఒక్కసారిగా బయటకు వచ్చింది. సో దాంతో వాళ్ళు కంగారు పడి అటు ఇటు పరిగెత్తారు. వీళ్ళు కూడా స్లోగన్స్ ఇచ్చారు, తానాషాహీ నహే చలేగా, తానాషాహీ బంద్ కరో, వందే మాతరం, జై భీమ్, జై భారత్ మాతకి జై, ఇలాంటి స్లోగన్స్ ఇచ్చారు. తానాషాహీ అంటే నియంతృత్వం, నియంతృత్వం అనేది ఇంకా చెల్లదు అనేది వాళ్ళు ప్రధానంగా స్లోగన్స్ ఇచ్చారు. సో ఒక అతనేమో దూకాడు, ఇంకొక అతను గ్యాలరీకి ఏలాడుతున్నాడు. సో ఫస్ట్ ఏమనుకున్నారంటే ఎంపీలు కొంతమంది పడిపోయారేమో పొరపాటున గ్యాలరీలో నుంచి అని అనుకున్నారు ఇతను దూకినప్పుడు. తర్వాత చూస్తే అటు ఏలాడుతున్నాడు, దాంతో డౌట్ వచ్చింది. ఈ లోపల అతను స్లోగన్స్ ఇస్తున్నాడు, దాంతో అతను స్పీకర్ వైపు రావడానికి ట్రై చేస్తున్నాడు. దాంతో అక్కడ కొంతమంది ఎంపీలు అతను పట్టుకున్నారు, ముఖ్యంగా కాంగ్రెస్ ఎంపీలు కొట్టారు. ఈ లోపల మన గోరంట్ల మాధవ్ కూడా వెళ్ళి కొడుతున్నాడు. సో కొంతమంది ఏమో గోరంట్ల మాధవే పట్టుకున్నాడు అనేది కూడా చెప్తున్నారు. ఏదేమైనా మొత్తానికి వాళ్ళని బంధించారు. అదే టైంలో బయట ఇంకొక అమ్మాయి, ఆమె అమ్మాయి అంటే 42 ఏళ్ళ ఆమెకి, సో ఇంకొక అబ్బాయి, వాళ్ళు కూడా అక్కడ స్లోగన్స్ ఇవ్వడం, వాళ్ళు కూడా సేమ్ ఈ కంటైనర్లో పొగ వదలడం చేశారు. మొత్తానికి ఈ నలుగురిని పట్టుకున్నారు. పట్టుకొని విచారిస్తే ఈ నలుగురులో ఇద్దరు మైసూరుకు చెందిన వాళ్ళు, సాగర్ శర్మ, మనోరంజన్. ఈ మనోరంజన్ అనే అబ్బాయి అక్కడ ప్రతాప్ సిన్హా అని మైసూరు ఎంపీ, ఆ ప్రతాప్ సిన్హాకి తెలుసు బాగా, అనేకసార్లు ఆఫీస్కి వచ్చాడు. దాదాపు 3 నెలల నుంచి వాళ్ళు పాసుల కోసం తిరుగుతున్నారు ప్రతాప్ సిన్హా ఆఫీస్కి. సో మనోరంజన్ తిరుగుతుంటే నేను నా ఫ్రెండ్ వెళ్తామని చెప్పారు. ఇంకొక ఆమెకు 3 పాసులు యాక్చువల్గా ప్రతాప్ సిన్హా ఇచ్చాడు, ఇంకొక ఆమెకు కూడా ఇచ్చాడు. బట్ ఆమె వాళ్ళ చిన్న పాపను కూడా తీసుకొచ్చేసరికి పాపకి అనుమతి లేదని చెప్పి ఆమెను రిజెక్ట్ చేశారు. మిగతా వీళ్ళిద్దరిని మాత్రం లోపలికి వదిలారు. మొత్తం వీళ్ళు యాక్చువల్గా 6 మంది మొత్తం, సాగర్ శర్మ, తర్వాత మనోజ్ రంజన్, అమోల్ షిండే ఇతను మహారాష్ట్ర, తర్వాత నీలం దేవి కౌర్, ఈమెది హిస్సార్ హర్యానా.
ఓకే.
ఈమె సివిల్ సర్వీసెస్కి కోచింగ్ లెక్చరర్గా పనిచేస్తుంది. అంటే హైలీ నాలెడ్జబుల్, PhD చేసింది, BALLB చేసింది, ఇంకేవో కూడా 2-3 డిగ్రీలు చేసింది. IAS వాళ్ళ కోచింగ్ చెప్తుందంటే ఆమె చాలా దేశ విదేశ సమాచారాలకు సంబంధించి కానీ ఇన్డెప్త్ నాలెడ్జ్ ఉన్న వ్యక్తి. ఆమె గతంలో కూడా రైతు ఉద్యమాల్లో పాల్గొనడం, మణిపూర్ హింసకు సంబంధించి ఖండనలో అవన్నీ చేయడం, ఆమె యాక్టివిస్ట్ అని కూడా చెప్పుకోవచ్చు. తర్వాత లలిత్ జా, విక్కీ శర్మ, వీళ్ళిద్దరు ఏంటంటే వీళ్ళిద్దరు రోలు ఈ లలిత్ జా ఇంట్లోనే వీళ్ళకి షెల్టర్ ఇచ్చారు అక్కడ ఢిల్లీ దగ్గర. సో వీళ్ళు అసలు డిఫరెంట్ ప్లేసెస్ వాళ్ళు ఎలా కలిసారంటే సోషల్ మీడియా ద్వారా వీళ్ళు పరిచయం అయ్యారు. పరిచయం అయ్యి భగత్ సింగ్ ఫ్యాన్స్ క్లబ్ అని ఒక క్లబ్ పెట్టుకున్నారు వీళ్ళు. ఆ భగత్ సింగ్ ఫ్యాన్స్ క్లబ్లో మెంబరు. మామూలుగా మనకి చరిత్ర కానీ చూస్తే భగత్ సింగ్ కూడా 1929 ఏప్రిల్లో ఇలాగే బ్రిటిష్ కాలంలో సెంట్రల్ లెజిస్లేటివ్ అసెంబ్లీలో ఒక పొగబాంబుని వేసి విసిరాడు అప్పట్లో. అది కూడా ఎందుకంటే మొత్తం ప్రపంచాన్ని తెలియజెప్పాలి వీళ్ళ నిరంకుశ పరిపాలన గురించి అనేది చెవిటివాడికి కూడా వినబడేట్టుగా నేను చెప్తానని చెప్పి అది విసిరాడు. అప్పుడు ఇతను బటుకేశ్వర్ దత్ ఇద్దరు కలిసి అది చేశారు. ఆ బటుకేశ్వర్ దత్ ఏమో 29లో ఊరేశారు, 1929లో. భగత్ సింగ్ ఏమో 1931 మార్చి 23న ఈయన్ని ఊరేశారు. సో మేబీ వీళ్ళకి కూడా భగత్ సింగ్ ఇన్స్పిరేషన్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళు కూడా అలాగే వెళ్ళి పార్లమెంట్లో వెళ్ళి ఆ పొగ వదలడం అనేది భగత్ సింగ్ అప్పుడు ఎలా చేశాడో అలాగే వీళ్ళు చేశారు. సో వీళ్ళు చెప్పింది అయితే ఇప్పటివరకు ఇది. కాకపోతే ఏంటంటే ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు పరస్పరం ఆరోపించుకుంటున్నారు. కాంగ్రెస్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఇది క్లియర్గా బీజేపీ వాళ్ళే ప్లాన్ చేసి చేశారు, వాళ్ళ ఎంపీనే వీళ్ళని పంపించాడు, సో వాళ్ళ ఎంపీ ద్వారానే వీళ్ళు వచ్చారు కాబట్టి క్లియర్గా ఇది బీజేపీ వాళ్ళు ఆడే డ్రామా అనేది వాళ్ళు చెప్తున్నారు, ఎవరు కాంగ్రెస్ వాళ్ళు. అయితే వీళ్ళేమో బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళ మీద నెపమేస్తున్నారు. ఎందుకంటే వీళ్ళు నలుగురు కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు, గతంలో బీజేపీ వ్యతిరేక ఉద్యమాల్లో కూడా పాల్గొన్నారనేది వీళ్ళు ప్రచారం చేస్తున్నారు. సో అయితే ఒక్కటైతే క్లియర్ ఏంటంటే వీళ్ళు నలుగురు కూడా ఏ రకమైన ఉగ్రవాద సంస్థలకు చెందిన వాళ్ళు కాదు. ఎందుకంటే 22 ఏళ్లకు ముందు 2001లో ఇదే అంటే డిసెంబర్ 13న అప్పుడు పార్లమెంటు మీద దాడి జరిగింది. అప్పుడు <clears throat> మొత్తం 15 మంది చనిపోయారు. అందులో 5 మంది ఉగ్రవాదులు అయితే 11 మంది మన అక్కడ డిఫెన్స్ ఉన్నవాళ్ళు అనమాట. దీన్ని లష్కర్ ఏ తోయిబా, జైష్ ఈ మొహమ్మద్ అనే రెండు ఆర్గనైజేషన్లు అప్పుడు చేశాయి. నిజానికి ఈరోజు మార్నింగ్, నిన్న మార్నింగ్ పార్లమెంట్ దగ్గర మోడీ ఆధ్వర్యంలో అమరవీరులకి, ఆ రోజు అమరులైన వాళ్ళకి నివాళులు అర్పించారు. కరెక్ట్గా అదే రోజు ఇది జరిగిందనమాట.
ఓకే.
యాక్చువల్గా ఏంటంటే గుర్పత్వంత్ సింగ్ పన్ను అని అకాలీదళ్ ఖలిస్తానీ ఉద్యమానికి సంబంధించిన అతను 13వ తేదీ నుంచి ఏ రోజైనా మేము పార్లమెంట్ మీద అటాక్ చేస్తామని అతను హెచ్చరించాడు. సో ఇది ఖలిస్తానీ వాళ్ళ పనేమని కూడా అందరూ అనుకున్నారు. కానీ ఇప్పటి వరకు ఉన్న ఇన్వెస్టిగేషన్ ప్రకారం ఎవరు కూడా లేరు వీళ్ళ వెనక. కాకపోతే బీజేపీ ఎంపీ ఎందుకు వీళ్ళని పంపించాడనేది చూడాలి. ఈ మనోరంజన్ వాళ్ళ నాన్న దేవరాజు కూడా నా కొడుక్కి ఉరేయండి, నా కొడుకు తప్పు చేశాడు అని ఆయన కూడా నిన్న మైసూర్ నుంచి మీడియాతో మాట్లాడాడు. ఇక ఈ పౌడర్ ఎక్కడి నుంచి వచ్చింది, ఈ పౌడర్ ఏంటి అనుకున్నప్పుడు దీన్ని స్మోక్ గ్రెనేడ్స్ అంటారనమాట. స్మోక్ గ్రెనేడ్ ఏమంటే సైనిక దాడులు జరిగినప్పుడు కానీ, తర్వాత వైమానిక విమానాలకు సంబంధించిన టార్గెట్లు ఉన్నప్పుడు, ట్రూప్ ల్యాండింగ్ అప్పుడు ఇది క్లియర్గా తెలియడానికి, పాయింట్స్ తెలియడానికి వీటిని ఉపయోగిస్తుంటారు మిలిటరీలో. అట్ట కాకుండా మామూలుగా కూడా సివిలియన్స్ కూడా దీన్ని ఫెస్టివల్స్ అప్పుడు ఫోటోషూటు లేకపోతే వీడియో షూట్లు, సినిమా షూట్లప్పుడు కూడా వీటిని వాడుతుంటారు. ఒక రకమైన ఫెస్టివల్ చేసుకోవడానికి ఒక కలర్ఫుల్గా ఇది బయటకు వస్తుంది.
అవును.
సో అట్లా వాడుతుంటారు. ఇది చాలా దేశాల్లో దీన్ని బ్యాన్ చేయలేదు, ఇంక్లూడింగ్ ఇండియా. ఇండియాలో కూడా ఎక్కడైనా దొరుకుతుంది,
ఇప్పటికీ బర్త్డే సెలబ్రేషన్స్ వాడుతూ ఉంటారు.
చేస్తారు, రీటైల్స్ షాపుల్లో ఎక్కడైనా కూడా దొరుకుతుంది. సో వీళ్ళు ప్రధానంగా ఏంటంటే ఒక మణిపూరు, నిరుద్యోగం, రైతుల సమస్యలు, ఈ విషయాల మీద నిరసన తెలియజేయడానికి మేము ఇది చేశాము అని ఇప్పుడు వరకు చెబుతున్నారు. ఇంకా దీని మీద విచారణ కమిటీ వేశారు, అఖిలపక్ష సమావేశం జరిగింది. ఆయన బిర్లా స్పీకరు ఇది నా బాధ్యతే, నా ఫెయిల్యూర్ అని ఆయన చెప్తున్నారు. కానీ చాలామంది ఏమంటే ఇది బీజేపీ ఫెయిల్యూర్ అని చెప్తున్నారు, ప్రభుత్వ ఫెయిల్యూర్. ఎందుకంటే ఇలా రాగలిగినప్పుడు రేపొద్దున పాయిజనస్ గ్యాస్ కానీ అక్కడ రిలీజ్ అయింటే ఆ టైంకి 100 మంది ఉన్నారు అక్కడ, ఇంక్లూడింగ్ రాహుల్ గాంధీ. సో 100 మంది సీరియస్గా ప్రమాదంలో పడుండే అవకాశం ఉంది. సో ఒక్కోసారి మొత్తం పార్లమెంట్ అంతా కూడా నిండి ఉంటుంది. అలాంటప్పుడు గ్యాలరీలో సందర్శకుల పేరుతో షూలో ఇలా పెట్టుకోగలిగి వెళ్ళగలిగిన పరిస్థితి ఉంటే అది ఇంకా డేంజర్ కదా అంటున్నారు. సో పార్లమెంటు భద్రతా వైఫల్యాన్ని ఈ సంఘటన తెలియజేసినట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు.
Okay sir, thank you so much.